ఈ ఫోన్ చేతిలో పట్టుకోవడానికి కాంపాక్ట్ గా చిన్నగా ఐఫోన్ పట్టుకున్న ఫీల్ వస్తుంది. అందులో కెమెరాస్ కూడా చాలా బాగుంటాయి. ఇదే vivo x200 FE. ఇది కాంపాక్ట్ ఫోన్, 6.31 ఇంచ్ డిస్ప్లే తోటి వస్తుంది. డిస్ప్లే ఇది AMOLED panel, 1.5K resolution ఉంటుంది. డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా వెనకాల గ్లాస్ ఉంటుంది, చుట్టూ ఫ్రేమ్ ఏరోస్పేస్ గ్రేడ్ అల్యూమినియం ఉంటుంది. అండ్ ఈ ఫ్రేమ్ కూడా ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది కాబట్టి సేమ్ చేతిలో పట్టుకున్నప్పుడు ఐఫోన్ పట్టుకున్న ఫీల్ ఉంటుంది. అందులో కెమెరాస్ కూడా చాలా బాగుంటాయి. Back side primary camera 50 megapixel camera, Sony IMX921 sensor ఉంటుంది. Second camera 50 megapixel 3x telephoto camera ఉంటుంది. And third camera 8 megapixel ultra wide angle camera ఉంటుంది. అండ్ కెమెరాస్ కి జైస్ పార్ట్నర్షిప్ కూడా ఉంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మాత్రం లైట్ తీసుకోండి. Back side main camera telephoto camera నుంచి తీసిన ఫోటోస్ చాలా బాగా వస్తాయి. And main important telephoto camera నుంచి తీసిన పోర్ట్రేట్ షాట్స్ 85 mm పోర్ట్రేట్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ పోర్ట్రేట్ షాట్ తీసినప్పుడు దీనిలో ఏఐ లెన్స్ అనే ఫీచర్ ఉంటుంది. అది ఆన్ చేసుకుంటే మీరు సమ్మర్ లో ఉన్నట్టు, వింటర్ లో ఉన్నట్టు ఇలా రకరకాల ఫిల్టర్స్ పెట్టి పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. ఇవి చాలా బాగా వస్తాయి. ఫ్రంట్ కెమెరా కూడా 50 మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. దీని నుంచి కూడా ఫోటోస్ చాలా బాగా వస్తాయి. అండ్ ఈవెన్ వీడియో కూడా 4K 60 FPS లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా వీడియోకి ఆటో ఫోకసింగ్ కూడా ఉంటుంది. ప్రాసెసర్ డైమెన్సిటీ 9300+ ప్రాసెసర్ ఉంటుంది. ఇది ఈ ప్రైస్ లో the most powerful processor కాదు, బట్ అయినా కానీ ప్రాసెసర్ పర్వాలేదు, ఓకే. మీరు డైలీ యూస్ చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. బ్యాటరీ 6500 mAh battery తోటి వస్తుంది. 90 watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ 6500 అని చెప్పుకునే అంతగా లేదు, బట్ బ్యాటరీ లైఫ్ అయితే బాగానే ఉంది. ఒక ఫుల్ వర్కింగ్ డే ఈజీగా వస్తుంది. అండ్ ఈ ఫోన్ నీళ్ళలో పడ్డగానే ఏం కాదు, IP68+69 rating ఉంటుంది. ఫోన్ ప్రైస్ 55,000 రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే 50,000 రూపాయల లోపే చేతికి వచ్చింది. సో కాంపాక్ట్ సెగ్మెంట్ లో మంచి కెమెరా ఫోన్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. బయోలో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి చెక్ చేయొచ్చు. అండ్ ఫోన్ లో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ ఇంకా బాగా కవర్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్ లో ఫుల్ వీడియో కూడా ఉంటుంది. ఇది షార్ట్ వీడియో కాబట్టి చాలా విషయాలు చెప్పలేదు, రివ్యూలో మీకు చాలా విషయాలు చెప్పాను. షార్ట్ నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరెన్నో షార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.